అమలాపురంలో మహేష్ బాబు ఫ్యాన్స్ అత్యుత్సాహం చూపించారు. దేవుడి రూపంలో మహేష్ బాబు ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. ఇప్పటికే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సెక్షన్ థర్టీ అమల్లో ఉంది. పోలీసుల ఆంక్షలను లెక్క చేయకుండా అభిమానులు పోలీసులు విధించినటువంటి ఆంక్షలను తుంగలో తొక్కారని చెప్పాలి. రోడ్డుపై వెళ్తున్నటువంటి బస్సులెక్కి డ్యాన్స్ చేస్తున్నారు ఫ్యాన్స్. రోడ్స్ అన్ని బ్లాక్ చేసి సంబరాలు చేస్తున్నారు మహేష్ బాబు ఫ్యాన్స్. అభిమానం హద్దులు దాటుతుంది. సినీ హీరో ఫ్యాన్స్ రెచ్చిపోతున్నారు. తమ అభిమాన నటుడి సినిమా రిలీజ్ అయిందంటే చాలు అత్యుత్సాహంతో ఏం చేస్తారో వారికే తెలియటం లేదు. లేటెస్ట్ గా మహేష్ బాబు మూవీ గుంటూరు కారం రిలీజ్ కావడంతో ఆయన ఫ్యాన్స్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో రెచ్చిపోయారు. శ్రీకృష్ణుడి రూపంలో మహేష్ బాబు ఫోటో పెట్టి దేవుడికి కొబ్బరికాయలు కొట్టాలని ఫ్లెక్సీలు పెట్టడం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది. శ్రీకృష్ణుడి రూపంలో మహేష్ ఫ్లెక్సీ పెట్టడంపై పలువురు మండిపడుతున్నారు. టీవీ నైన్ స్క్రీన్ లో మనం ఆ బ్యానర్ ని కూడా చూడొచ్చు. కొబ్బరికాయలు కొట్టు స్థలం అంటూ మహేష్ బాబు ఫోటో కింద ఒక టెక్స్ట్ కూడా మనం గమనిస్తున్నాం. ఓవైపు సంక్రాంతి పండుగ నేపథ్యంలో కోనసీమ జిల్లాలో పోలీసులు సెక్షన్ థర్టీని అమలు చేస్తున్నారు. ఎలాంటి సభలు, సమావేశాలు, ర్యాలీలు చేయకూడదని ఇప్పటికే హెచ్చరించారు పోలీసులు. అయితే ఇవేం కూడా లెక్క చేయకుండా అమలాపురం ప్రధాన రహదారిపై బస్సులెక్కి మరీ హంగామా చేశారు మహేష్ బాబు ఫ్యాన్స్. రోడ్డు మొత్తం బ్లాక్ చేసి సంబరాలు చేశారు. చివరకు బస్సులను కూడా ఆపి వాటిపై ఎక్కి చిందులేస్తున్నారు మహేష్ బాబు ఫ్యాన్స్.